డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పెదపాడు గ్రామం, అల్లూరి సీతారామరాజు జిల్లా లో తన పర్యటన సందర్భంగా చెప్పులు లేని వ్యక్తులను చూసిన తర్వాత వారికి ఉచిత పాదరక్షల పంపిణీని సులభతరం చేశారు. పూర్తి కథనం ఇక్కడ ఉంది. Please share and subscribe for more updates. ముఖ్య సంఘటనలు. మార్చి 7 సందర్శన. డుంబ్రిగుడ మండల పర్యటన సందర్భంగా కళ్యాణ్ ఒక ప్రజా కార్యక్రమంలో వృద్ధ గిరిజన మహిళ పాంగి మిత మరియు ఇతరులను చెప్పులు లేని వ్యక్తులను గమనించాడు. తక్షణ చర్య. గ్రామాన్ని 87 కుటుంబాలు, 345, 350 నివాసితులు సర్వే చేసి పరిమాణాల ఆధారంగా పాదరక్షలను సేకరించాలని ఆయన అధికారులను ఆదేశించారు. పంపిణీ ఏప్రిల్ 18 నుంచి 19 వరకు నా అధికారులు ఇంటింటికి 345, 350 జతలను పంపిణీ చేశారు. స్థానిక నాయకులు సహాయం చేశారు. గ్రామస్తుల ప్రతిచర్యలు. కృతజ్ఞత. నివాసితులు దీనిని అపూర్వమైన సంజ్ఞ అని పిలిచారు. ఇంతకు ముందు ఏ నాయకుడు తమ పోరాటాలను పరిష్కరించలేదని పేర్కొన్నారు. కోట్, మా పవన్ సర్ వచ్చి మా పోరాటాలను గుర్తించారు, ఒక గ్రామస్తుడు. మౌలిక సదుపాయాలు ఆశిస్తున్నారు. కళ్యాణ్ 6 నెలల్లోపు రోడ్డు కనెక్టివిటీని కూడా హామీ ఇచ్చారు. విరుద్ధమైన సంఖ్యలు. 345 మంది లబ్ధిదారులు, అధికారులు ఉదహరించారు. 87 కుటుంబాలు, 345 మంది వ్యక్తులు, 350 జతలు. మీడియా నివేదికలు మొత్తం 350కి చేరుకున్నాయి. ఈ చొరవ పెదపాడులో రోడ్లు మరియు వంతెనలు వంటి ప్రాథమిక సౌకర్యాల కొరతను హైలైట్ చేసింది.